ఫస్ట్ నువ్వు మాట్లాడు. ఏం లేదు అసలు, నేను నువ్వైనా ఇప్పుడైనా తినడానికైనా బయటికి పోయినావా? నేనైతే మార్నింగ్ నుంచి అసలు ఫుడ్ కూడా తినాలనిపిస్తుంది. నిద్ర వస్తలేదు అంటుంది ఆమె, ఏమేమో అంటుంది. నాకైతే చాలా రిస్క్ అనిపిస్తుంది. ఏడుస్తుంది ఇప్పుడు ఆమె వెళ్తా అని చెప్పేసి. నిద్ర వస్తలేదు అంటుంది ఆమె, ఏమేమో అంటుంది. నాకైతే డ్యూటీ పక్కనే కదా, నువ్వు రావచ్చు కదా మరి.
నైట్ డ్యూటీ కాబట్టి బయటకు పోయినా.
డ్యూటీ పక్కనే కదా, నువ్వు రావచ్చు కదా మరి.
నైట్ డ్యూటీ కాబట్టి బయటకు పోయినా.
నైట్ డ్యూటీ అని బయటికి పోయినావు కానీ మరి మా చెల్లి పాప ఇంకా అందరు నాకు సతాయిస్తారు కదా, ఎట్లుంటుంది నాకు చెప్పు నువ్వే. నైట్ డ్యూటీ అని బయటికి పోయినావు కానీ మరి మా చెల్లి పాప ఇంకా అందరు
అయినా
నాకు ఏడుపు వస్తుంది తెలుసా, నాకు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు వీళ్ళతోటి అయితే. నేను అసలు ఇప్పుడు రా వచ్చి ఇక్కడ ఏందో ఫుడ్ కూడా తినలేదు, బిర్యానీ అయినా ఆర్డర్ చేయి, ఇక్కడికి వచ్చి బిర్యానీ పెట్టి ఏదో సంజాయించు, నా వల్ల కాదు. రా వచ్చి ఇక్కడ ఏందో ఫుడ్ కూడా తినలేదు, బిర్యానీ అయినా ఆర్డర్ చేయి, ఇక్కడికి వచ్చి బిర్యానీ పెట్టి ఏదో సంజాయించు, నా వల్ల కాదు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
మాట్లాడు.
హలో పండు. హలో.
మాట్లాడు.
పండు, ఏమైంది చెప్పు.
ఈమె కొడుతుంది బావా, నేనేం చేయలే.
అసలు పొద్దుగాల నుంచి తినమన్నా తింటలేదు ఆమె.
అరే నేను డ్యూటీకి
మనసుకి అలుసుగా ప్రాణం నువ్వని.
అరే నేను డ్యూటీకి వచ్చిన, టెన్షన్ పెట్టకుర్రి. ఇంట్లో ఉంటే ఏమైనా చేసేటోని.
నాకు తెలియదు బా అబ్బో.
ఎవరికి చెప్పుదు, ఏమని చెప్పుదు, నా గుండెల్లోనే ఈ బాధని, నా కంట కన్నీరు.
కానీ ఇప్పుడు బిర్యానీ బుక్ చేయమంటావా?
బిర్యానీ
పిజ్జా బుక్ చేయి బావా.
ఇప్పుడు బిర్యానీ బుక్ చేయమంటావా?
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
కూడా ఒక దిక్కు నుంచి సతాయిస్తుంది ఆమె, ఒక దిక్కు నుంచి.
మరి నేను స్కూల్ పోయినా?
సరే ఈ టైం
ఋతువులు మారిపోగా, కాలమిట్టే దొర్లిపోగా.
నీ ప్రాబ్లం ఏం చెప్పు.
వీళ్ళిద్దరు కొడుతుర్రు.
బంగారమే బంగారమే, నువ్వు నా వరమే.
అంటుంది.
ఉండు, ఒక నైట్ ఉండు, ఏముందో రేపు వచ్చి చూస్తామని.
I love my daddy, my superhero.
కొడుతుంది.
నేను ఎందుకు కొడతా చెప్పు? నా ఆమె మాట్లాడితే నేను ఉత్తి కొట్టడానికి నేను ఎందుకు కొడతా చెప్పు?
ఏమైనా తప్పంతా నాదేలే, చూపించకలలే.
నా ఆమె మాట్లాడితే నేను ఉత్తి కొట్టడానికి ఇంకా అదే అదే ఉంది.
నెక్స్ట్ మంత్ రాగానే, జీతం రాగానే ఇంకో ఫోన్ ఇప్పి
ఈ చిమ్మ చీకటిలోన ముంచేసనే చడివాన కల్లార.
లేదు, ఏం చేస్తలేదు.
వీళ్ళిద్దరు కొడుతుర్రు.
ఏం చేస్తలేదు.
వస్తున్నావు.
వీళ్ళిద్దరు కొడుతుర్రు. అమ్మా.
నేను స్థలం దగ్గర పోతున్నావు.
వీళ్ళిద్దరు కొడుతుర్రు.
Hi guys, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మా చెల్లి వచ్చేసి ఎలా ఒక మంచి ఫ్రాంక్ తోటి అయితే మేము ముందుకైతే మేమైతే వచ్చామన్నమాట. అది వచ్చేసి అయితే మా ఆయన పైన, ఇతని బావ పైన. తను వచ్చేసి అయితే డ్యూటీలో ఉండు. సో కాల్ ఫ్రాంక్ అనమాట. సో కాల్ చేసి భయపెట్టిద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. సో నిన్న వచ్చేసి అయితే ఇంటికాడ ఉండే మా చెల్లిని తీసుకొచ్చిండు. సో ఇవాళ అయితే ఇంకా మా చెల్లి అయితే నాకు సతాయిస్తుంది, వెళ్తా అంటుంది, ఫుడ్ తింటలేదు అని చెప్పేసి అయితే చెప్దాం అనుకుంటున్నాను. నాకు కూడా ఎట్లనో అనిపిస్తుంది అని చెప్తాను. పాపని ఇంకా సరిగ్గా చూస్తలేదు అని చెప్తాను. సో తనకైతే కాల్ చేశాను అనమాట. సో నువ్వు రా అని చెప్తా, బిర్యానీ తే అని చెప్తాను. సో ఇప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. సో ఈ ఫోన్లో అయితే నేను రికార్డింగ్ పెట్టుకున్నాను, ఇంకో ఫోన్ తోటి అయితే నేనైతే కాల్ అయితే చేస్తాను అన్నమాట. సో చూడండి గాయ్స్ ఎలా ఉంటుందో చూద్దాం. చెయ్యి, ఏడవాలి, అసలు ఏడ్చినట్టే యాక్ట్ చేయాలి. ఫస్ట్ నువ్వు మాట్లాడు. హలో.
హలో.
హలో. ఏడున్నావు?
నేను బయటకు వచ్చిన, చెప్పు.
తిన్నావా?
నేనే తినాలి ఇప్పుడు, తినేసిన ఇప్పుడు దాకా తిన్నా కానీ బయట వచ్చిన, ఏం చెప్పు.
ఏం లేదు, అసలు నేను నువ్వైనా ఇప్పుడైనా తినడానికైనా బయటికి పోయినా కానీ నేనైతే మార్నింగ్ నుంచి అసలు ఫుడ్ కూడా తినాలనిపిస్తలేదు తెలుసా. మా చెల్లితోటి మా పాపతోటి ఇంకా నాకు దమాక్ ఖరాబ్ అవుతుంది ఒకటే అసలు.
ఏమైంది?
ఏందంటావు, మా చెల్లి ఉంటా అంటది, ఒక గంట ఒక గంట వెళ్ళిపోతా అంటుంది, సతాయిస్తుంది, ఫుడ్ తింటలేదు, బావ ఎప్పుడు వస్తాడు అంటుంది, నైట్ వచ్చేసి నిద్ర వస్తలేదు అంటుంది, ఆమె ఏమేమో అంటుంది. నాకైతే చాలా రిస్క్ అనిపిస్తుంది, ఏడుస్తుంది ఇప్పుడు.
ఆమె వెళ్తా అని చెప్పేసి.
నిన్ననే వచ్చి ఇంతలోనే ఏమైంది?
ఇప్పుడు నీకే తెలియదా అని అసలు నేను నిన్నే చెప్పినా కదా నీకు ఆమె ఉండదని చెప్పేసి, నువ్వు అసలు నమ్మవు చేయవు.
ఇంక చెప్పు, ఏమైంది చెప్పు ఇప్పుడు. ఏమైంది నీకు ప్రాబ్లం ఏంది అసలు?
నువ్వు రా ఇంటికాడికి రా, ఈమె ఏడుస్తుంది, ఒకసారి తనతోటైనా మాట్లాడు మరి.
అరే అవును, నేను ఏడికి పోయినా చెప్పు ఇప్పుడు నువ్వు.
నువ్వు పక్కనే ఉన్నావు, డ్యూటీ పక్కనే కదా, నువ్వు రావచ్చు కదా మరి.
నేను ఏడికి పోయినా? నైట్ డ్యూటీ కాబట్టి బయటకు పోయినా.
నైట్ డ్యూటీ అని బయటికి పోయినావు కానీ మరి మా చెల్లి పాప ఇంకా అందరు నాకు సతాయిస్తారు కదా, ఎట్లుంటుంది నాకు చెప్పు నువ్వే. నాకు ఏడుపు వస్తుంది తెలుసా, నాకు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు వీళ్ళతోటి అయితే. నేను అసలు నీకు నిన్ననే చెప్పినా, నువ్వు నా మాట అనేది అస్సలు కేర్ చేసుకోవు.
ఈ ఫోన్ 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 ఒకసారి, ఫోన్ ఒకసారి.
ఇక నేను చెప్తేనే వింటలే, నువ్వు చెప్తే వింటదని ఏమైనా ఉందా?
ఇప్పుడు నేను ఏం చేయమంటావు నన్ను చెప్పు.
ఏంటి ఈ టైంలో ఆమె వెళ్తా అంటుంది, పోయి పంపిస్తావా? పంపేసిరా ఇంటికాడికి వెళ్ళి.
అరే రేపు నిన్న చెప్పా కదా, ఆమెకు చెప్తే ఏమన్నది, ఉంటా అని చెప్పింది కదా.
ఆమె ఉంటా అని అట్లనే చెప్తుంది, ఆమె ఉంటా అంటుంది కానీ ఆ మాట పైన ఇప్పుడు లేదు కదా తను. కాల్ కట్ అయింది గాయస్.
పండు ఉంటలేదంటుంది, మాట్లాడని చెప్పు.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
మళ్ళీ ఇటే చేస్తుంది.
కాల్ కట్ అయింది. హలో,
ఏమైంది కట్ చేసినందుకు?
నువ్వే కట్ చేసినావేమో, నేనేం కట్ చేయలే ఫోను. హలో,
నీ ఇంకో ఇవాళ డ్యూటీకి వచ్చిన, కొంచెం టెన్షన్ పెట్టుకో, రేపు వస్తా పొద్దున రాగానే.
అట్లా ఏం లేదు, నువ్వు ఇప్పుడు రా, వచ్చి ఇక్కడ ఏంది ఫుడ్ కూడా తినలేదు, బిర్యానీ అయినా ఆర్డర్ చేయి, ఇక్కడికి వచ్చి బిర్యానీ పెట్టి ఏదో సంజాయించు, నా వల్ల కాదు,
ఏముంటుందో అది. ఫోన్ పండు, ఫోన్ మాట్లాడతా.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా.
లేకుంటే నేను ఇంట్లో నాకు అసలు బాగాలేదు రచ్చ.
సరే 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 సరే, కానీ నువ్వు పండు ఫోన్ మాట్లాడతా.
ఏ ఆమె మాట్లాడతలేదంటే అసలు వింటలేదు.
ఏమే నువ్వు ఈ ఫోన్ ఇవ్వు, మాట్లాడతా కానీ. పండు, హలో పండు, హలో,
మాట్లాడు.
ఆ,
ఏమైంది?
నేను ఉండను.
ఏమైంది చెప్పు.
ఉండను, ఈమె కొడుతుంది.
నేను ఏం కొట్టలే, ఈమె ఇట్లనే మాట్లాడుతుంది.
ఎవరు కొట్టారు?
కొడుతుంది.
నేను ఎప్పుడు కొట్టినా అసలు కొట్టలే, నువ్వే పాపని కొడుతున్నావు.
ఏయ్, ఎందుకు కొట్టినావు నువ్వు? అరే చెప్పు
చూసినావా, ఆమె ఇలాంటివే నాటకాలు చేస్తుంది.
పండు, ఏమైంది చెప్పు.
ఈమె కొడుతుంది బావా, నేనేం చేయలే.
నువ్వు ఎందుకు వస్తున్నావు మరి? తిన్నావా?
తినలే, అన్నమే పడతలేదు.
నేను అసలు పొద్దుగా నుంచి తినమన్నా తింటలేదు ఆమె.
అరే నేను డ్యూటీకి వచ్చిన, టెన్షన్ పెట్టకుర్రి. ఇంట్లో ఉంటే ఏమైనా చేసేటోని కానీ ఏదో ఒకటి.
నాకు తెలియదు బా అబ్బో.
సరేలే కానీ ఇప్పుడు బిర్యానీ బుక్ చేయమంటావా అది?
బిర్యానీ
పిజ్జా బుక్ చేయి బావా.
ఆ? ఇప్పుడు బిర్యానీ బుక్ చేయమంటావా?
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
పిజ్జా బుక్ చేయి బావా.
ఏంది ఏమన్నా?
హలో.
ఏమన్నావు?
ఏమో ఆమెకి తెలుసు, నాకు ఆ పిచ్చి పిచ్చి నాకేం అర్థం కావట్లే, ఆమె ఏడుస్తుంది.
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు నువ్వు.
ఆ?
ఏం చేయమంటావు చెప్పు.
ఏమో రా మరి, వస్తే రా, వచ్చి ఏందో మరి మాట్లాడు, ఆమెకు సంజాయించు.
అరే వస్తే రా అంటే ఏమైనా నీ స్కూల్కి పోయినా ఏమైనా?
ఇప్పుడు ఏం చేయాలి మరి?
చెప్పు.
ఇంకా ఆమె పాప కూడా ఒక దిక్కు నుంచి సతాయిస్తుంది, ఆమె ఒక దిక్కు నుంచి.
ఆ, చెప్పు మరి, నీ స్కూల్కి పోయినానా?
సరే ఈ టైంకి అరే ఇప్పుడు ఏం టైం అవుతుంది మరి?
రా రా అంటే రావడానికి.
నాకేంది దమాక్ ఖరాబ్ ఇవంతా.
ఆ? నీ ప్రాబ్లం ఏం చెప్పు. కొట్టినావు అంటే ఎందుకు కొట్టినావు మరి నువ్వు?
నేనెందుకు కొడతా? ఆమె చిన్న పాప నా కొట్టడానికి?
ఆ, చెప్తుంది కదా ఆమె. కొట్టింది అని అంటుందిగా.
నేను ఎందుకు కొడతా చెప్పు? ఆమె ఏమైనా చేస్తేనే నేను కొట్టడం తిట్టడం చేస్తా, కానీ ఆమె ఏం చేయకముందు నేను కొడతా ఎందుకు, తిడతా ఎందుకు?
ఇప్పుడు రావాలా ఇంటికి?
మరి రా మరి, ఆమె ఏందో ఒకసారి మాట్లాడు మరి. నేనేం చేయాలి? లేకుంటే నువ్వు వస్తావా, నేను వెళ్ళిపోనా మరి బయటికి?
ఆ పెద్దమ్మ తల్లికి మాటిచ్చినానే నిన్నిడిసి ఎల్లనని. ఆ ఈశ్వర.
ఏంది? నేను వచ్చుడేంది, నువ్వు బయటకు పోడింది?
మరి ఏంది నాకు దమా ఖరాబ్ అవుతుంది ఈడ, నీకేం తెలుస్తుంది? ఒక పూట ఇంట్లో ఉంటే ఒక పూట ఇంట్లో ఉండవు. ఈ పాపతోటి వీళ్ళతోటి అందరితోటి పెట్టుకోవాలంటే నాకు ఎట్లుంటుంది?
సరే, రేపటి నుంచి నువ్వు డ్యూటీ చేసుకుని నేను ఇంట్లో కూర్చుంటా, ఓకేనా?
అట్లా అంటే ఇంకా నేను జాబ్ చేసినట్టే నీకు పెట్టినట్టే.
ఆ, ఆ, నువ్వు కూర్చో, అట్లే తిరుగుతా ఉండు, డ్యూటీలో ఉండు, నేను ఇంట్లో కూర్చుంటా. ఓకే?
నువ్వేం చేస్తావు అంతా నాకు
నువ్వు పెద్ద ఇంట్లో పీకినట్టు చేస్తున్నావు ఏంది?
నువ్వు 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 ఇంట్లో పని చేస్తే అర్థమవుతుంది నీకు.
ఆ?
ఒక నిన్న వీడియో తీసిన వీడియో ఎడిటింగ్ చేయాలంటే ఇలాంటి వరకు నాకు వీలు అవుతలేదు తెలుసా?
ఏం పని చేసినావు నువ్వు? ఆ, చేసినావులే నువ్వు. వీడియోలో రోజు రోజు వస్తున్నాయి.
ఇంకా ఆమె ఏడుస్తుంది చూడు.
ఆ, హలో.
హలో.
పండు, పండు, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
వీళ్ళిద్దరు కొడుతుర్రు.
రేపు వస్తా, పొద్దున్న వస్తా, సరేనా? ఏడోకు.
నన్ను పండుకొని ఇస్తలేరు.
ఏంది?
నేను పండుకొని ఇస్తలేరు, మేము వెళ్ళిపోతా అంటుంది.
ఉండు, ఒక నైట్ ఉండు, ఏముందో రేపు వచ్చి చూస్తా కానీ రేపు వచ్చి మాట్లాడతా కానీ పండుకోరు ఇక, సపడా వండుకోర్రి, ఎక్కువ చేయకూడదు.
నేను
అరే.
కొడుతుంది.
హలో,
కొడుతుంది.
నువ్వు ఈ ఫోన్ ఏయ్.
నేను ఎందుకు కొడతా చెప్పు? నా ఆమె మాట్లాడితే నేను ఉత్తి కొట్టడానికి నేను
అదేంది, నేను లైవ్ లో వింటున్నానే, ఏడుస్తున్నట్టు వాయిస్ వస్తుంది నాకు ఇప్పుడు.
అదే ఆమె ఏడుస్తుంది, ఆమె వెళ్ళిపోతా అంటుంది.
నేను వెళ్ళిపోతా ఆమెతో, నేను కొట్టియను ఉండను.
ఓరి అమ్మా, నా దిమాగ్ తింటురుగా ఇప్పుడు
బంగారమే బంగారమే నువ్వు నా వర.
మీరు ఈ టైంలో. ఆ? ఏయ్, రావాలా బండి?
పాప మాట్లాడుతుందంట.
ఇప్పుడు సార్ని అడిగి రావాలనా ఇప్పుడు నేను? రావాలనా ఇప్పుడు?
ఏమో మరి ఈమెకే తెలుసు, నాకు తెలియదు.
అరే రావాలనా ఇప్పుడు నేను మరి? ఆగు, నేను ఆగు, సార్ని అడిగి వస్తా, ఆగు నువ్వు.
I love my daddy, my superhero.
ఆగు నువ్వు ఆగు.
ఇప్పుడు విను, నువ్వు ఒక చెప్పింది అసలు నాకు క్లారిటీకి ఇవ్వు, ఏదైనా నాకు క్లారిటీకి ఇచ్చి నువ్వు వేరే దగ్గరికి వెళ్ళు.
ఆ? అరే ఆమె కొడుతుంది అంటుంది, నువ్వేమో కొట్టలే అంటావు, ఇక ఆమె ఏడుస్తా ఉంది, ఇక నేనేం చేయమంటావు ఇప్పుడు ఈ టైంలో?
ఏం చేయమంటావు నువ్వు? అసలు ఇంట్లో ఎందుకు ఉంటున్నావు మరి? ఏం చేయమంటే ఏది చెయ్యవా?
అరే అందుకే నేను ఇంటికి వస్తా అన్నా ఇప్పుడు నేను.
అదే మరి ఇప్పుడు ఏం టైం అవుతుంది, ఆమె ఎక్కడికి వెళ్తుంది, నువ్వేంటి ఈడికొచ్చి నువ్వు ఎప్పుడు తీసుకెళ్తావు, ఏంది అసలు నాకేం అర్థం కావట్లే.
ఇగో ఇప్పుడు నేను సార్ని అడిగేసి ఇంటికి వస్తున్నా, నువ్వు మెంటల్ మెంటల్ చేయకు, ఓకే?
ఏదో మరి నాకు తెలియదు, నువ్వు వస్తావో ఏం చేస్తావో నాకు అసలు.
సరే నువ్వు ఫోన్ పెట్టు, నేను వస్తున్నా. 10 నిమిషాలు వచ్చేసా.
ఏంది?
దిమాగ్ తినకు. ఇప్పుడు వెళ్తున్నా ఇక సార్ని అడిగేసి వెళ్ళొస్తా, ఓకేనా? ఒక 5 నిమిషాలు గో, ఇప్పుడే 2 నిమిషాలు నీకు మళ్ళీ రిటర్న్ ఫోన్ చేస్తా. నువ్వు సార్ దగ్గర పోతున్నా ఇప్పుడు నేను, ఓకేనా?
కనులారా కాసేపైనా నన్ను చూడే.
పోవాలా?
ఇక్కడ విను విను, నువ్వు పోకు, నేను చెప్పింది మాట్లాడు ఫస్ట్ విను.
ఆ, ఆ.
ఈమెకు సంజాయించు ఫస్ట్ ఏందో.
అరే సంజాయించు, నేను నీ దగ్గర ఉన్నా ఏమైనా సంజాయించడానికి?
ఏంది నువ్వు ఎవరిపైన అసలు అంత కోపం చేస్తున్నావు? ఎందుకు నాకు అంత కోపం పెడుతున్నావు చెప్పు? నేను చాలా కూల్గా మాట్లాడుతున్నా.
అరే ఇటు విను,
ఇంకా
నేనేం బెదిరిస్తలేనే, నేను కూడా కోపంగా ఏం మాట్లాడతలే, నేను కూల్గానే మాట్లాడుతున్నా.
నేను కోపంగా మాట్లాడితే ఎట్లుంటుంది తెలుసా? నా ఈ ఫోన్ కూడా ఉండదు నా చేతిలో.
ఆ, పలగొడతావు అంతేగా, పలగొట్టేసేయ్ మరి, పలగొట్టు పలగొట్టు.
ఇంకా అదే అదే ఉంది.
నెక్స్ట్ మంత్ రాగానే జీతం రాగానే ఇంకో ఫోన్ ఇప్పిమంటావు. ఒక ఫోను ఇప్పటికే 4-5 ఫోన్లు ఇప్పించిన నిన్న, ఐఫోన్ కూడా పోయే.
ఇప్పుడు అంతా నాకు తెలియదు, నువ్వు ఏం చేస్తావో నాకు అవసరం లేదు. నేనైతే ఫోన్ పెట్టేస్తున్నా. ఇగో ఇక్కడే కొట్లాడ కూడా పడుతుర్రు ఇప్పటికే. ఇంత పెద్దగా అయింది కానీ నా పాపని కొడుతుంది ఆమె. అసలు పాపని అసలు మంచిగా అసలు చూసుకుంటలేదు, ఏం చేస్తలేదు.
అరే ఇగో ఇగో
వీళ్ళిద్దరు కొడు.
ఇగో పండు, నేను వస్తున్నాకు.
వీళ్ళిద్దరు కొడుతుర్రు.
అట్లే ఉండరు ఇక. 15 నిమిషాల్లో వస్తా నేను, 15 నిమిషాల్లో వస్తా.
అమ్మా.
నేను సార్ దగ్గర పోతున్నా. ఆగు, ఫోన్ పెట్టు నువ్వు. 15 నిమిషాల్లో వస్తున్నా నేను.
హలో హలో హలో
ఇగో వెళ్తున్నా.
హలో హలో.
15 నిమిషాలు మీ దగ్గర ఉంటున్నా అంటున్నా. 15 నిమిషాలు వస్తున్నా. దిమాగ్ తినకు.
ఇక్కడ విను విను, ఫస్ట్ విను. ఇది నేను పండునేమో ఫ్రాంక్ చేసినాము నీ పైన.
ఏమైంది?
నువ్వు నేను నిన్ననే వచ్చిన, ఎంత బాగా చూసుకున్నావు బావా. నేను ఇంత లోపల వెళ్ళిపోతానా?
నీ దొంగ దొంగలారా, ఎంత మెండల్ని.
ఏ
ఏమన్నా పిచ్చా మీకు ఇద్దరికి?
నువ్వు విజిలేస్తే ఆంధ్ర సోడా బుడ్డి, నువ్వు విజిలే.
ఏ మమ్మీ, నేను ఇక్కడ వీడియో తీసుకుంటా.
పిచ్చా
వీళ్ళిద్దరు
ఏంది? ముంగల వీడియో పెట్టుకొని వీడియో నాకు కాల్ చేస్తారు ఇప్పుడు మీరు.
ఈ వీళ్ళు పాప పండు ఇద్దరు కొట్టు.
పని పాట లేదు ఈ టైంలో మాకు ఫోన్ చేయడానికి.
సరే సరే కానీ మమ్మీ.
తిక్కలదానా. నేను నిజం అనుకున్నా. వచ్చాను ఇంకా 10 నిమిషాలు, 10 నిమిషాలు అయితే ఇంటికాడ వచ్చేటోని. పని ఇద్దరు కలిసి.
సరే మరి నేను పెట్టేస్తున్నాము.
పండుకో, బిర్యానీ తిను.
బిర్యానీ తిని పండుకో, మాకు బిర్యానీ బుక్ చేసేయి.
సరేలే, బుక్ చేస్తా, ఇంటికి వస్తా చూడు.
పాప ఏడుస్తుంది.
ఇగో బుక్ చేస్తున్నా, ఇంటికి వస్తా చూడు, ఓకేనా?
సరే. సరే.
ఓకేనా? చూడు మరి.
Bye, good night.
తిన్నాక ఫోన్ చేయరు. ఓయ్, తిన్నాక ఫోన్ చేయరు, పిచ్చి పని చేయకూడదు, ఓకేనా?
సరే. సరే.
ఓకే మరి పెట్టేసి.
పెట్టేయి పెట్టే చచ్చు పెట్టు ఫోను.
ఓకే బాయ్.
సో గాయస్, ఫోన్ అయితే చేసాము. వీళ్ళిద్దరు అయితే ఫైటింగ్ చేసుకుర్రు. సో అలానే ఏంటంటే ఇంకా మా ఆయన వచ్చేసి సార్ని అడుగుతా అడుగుతా అని చెప్తుండు. సో నైట్ టైం కదా, ఎలా ఉంటుంది రియాక్షన్, అందుకని చెప్పేసి ఇంకా మేము కూడా లైట్ తీసుకున్నాము.
ఎట్లా తెలియదు కదా.
మాట్లాడే మధ్యలోనేమో ఇంకా తనైతే రియల్ అనుకోండు. సో వీళ్ళు ఇద్దరు గొడవ పడుతూ నన్ను కొడతారు మధ్యలో.
వెల వెల వెన్నెలలే నవ్వులుగా మారి పెదవుల పైనే.
సో గాయస్, ఇప్పుడైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఏవో ఫస్ట్ టైం చూసిన ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మంచి మంచి వీడియోస్ తోటి అయితే మేము ముందుకైతే వస్తుంటాం అనమాట. ఇలాంటికైతే ఈ వీడియో తోటి అయితే ఇంకా ఆపేస్తున్నాము. Bye bye.